అల్పపీడన ప్రభావంతో ఉత్తర కోస్తా జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. పలు ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రజలు రాకపోకలు సాగించేందుకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పలుచోట్ల వాగులు, వంకలు పొంగి పొర్లడంతో రోడ్లు, వంతెనలు దెబ్బతిన్నాయి. వర్షంలోనే భక్తులు గణనాథుడికి పూజలు నిర్వహించారు. విజయవాడలో తెల్లవారుజాము నుంచి భారీ వర్షం పడుతోంది. దీంతో ప్రధాన రహదారులు కాలువలను తలపిస్తున్నాయి. వర్షం పడిన ప్రతిసారి రోడ్లు మునిగిపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలనీలు ముంపు బారిన పడకుండా శాశ్వత పరిష్కారం చూపాలని కోరుతున్నారు. వర్షాల నేపథ్యంలో క్షేత్రస్థాయిలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ సూచించారు. కోనసీమ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న కుండపోత వర్షానికి జనజీవనం అస్తవ్యస్తమైంది. ప్రజలు వర్షంలోనే చవితి ఉత్సవాలు జరుపుకున్నారు. అమలాపురం, రామచంద్రాపురం, కొత్తపేట రెవెన్యూ డివిజన్ కార్యాలయాల్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. భారీ వర్షాలకు రాజమహేంద్రవరం తడిచి ముద్దయింది. యానాంలో 2 గంటల పాటు ఏకధాటిగా పడిన వర్షానికి ప్రధాన రహదారులు, గణేష్ మండపాలు జలమయమయ్యాయి. వర్ష ప్రభావానికి యానాంలోని వీధులన్నీ మురికి నీటితో దుర్గంధభరితంగా మారాయి. అడుగు బయట పెట్టే పరిస్థితి లేకపోవడంతో ప్రజలు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. 2 రోజులుగా మున్సిపల్ సిబ్బంది సమ్మెలో ఉండడంతో డ్రైనేజీల్లో చెత్త ఎక్కడికక్కడ పేరుకుపోయింది. అనకాపల్లి జిల్లా జి కొత్తపల్లి తురువోలు మార్గంలో మీరాసగెడ్డ పై వంతెన కూలిపోయింది. మీరాసగెడ్డలో వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో వంతెన ఓవైపు కోతకు గురై ఒక్కసారిగా కూలిపోయింది. వాహనదారులు, రైతులు రాకపోకలు సాగించేందుకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎడతెరిపిలేని వర్షాలకు మన్యంలో జనజీవనం స్తంభించింది. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. జోలాపుట్, డుడుమా జలాశయం వద్ద 3 గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు.